Audio Jungle.
పరివాహక ప్రాంతం.
పరివాహక ప్రాంతంలో ఏ బేసిన్లో ఉంటే అన్నే. వేరే ప్రభుత్వాలకు కూడా అధికారం లేదని చెప్పి చెప్పిండ్రు. ఒకసారి చదువుకోండి, ఎండికి లాంటి బుక్ రాసిండ్రు, అవి అవి చదువుకోండి. మీరు ఇంతకుముందున్న గో ఖోస్లా కమిషన్ రిపోర్ట్లు అవన్నీ చదువుకోండి. అయ్యా, ఏం చేస్తారా మీరు? ఈ మంత్రులు కూడా చదువుకోవాలి, ఒకటిగా కాదు. మంత్రులు కూడా చదువుకొని అసలు ఏం జరుగుతుందో వాళ్ళ తెలియదు. ఇప్పుడు వీడికి వచ్చిండు, పోయిండు, నార్కంకి వచ్చిండు, రివ్యూ చేసిండు. అరే ఈడ ఐదు మోటార్లు ఉన్నాయి, రెండే పనిచేస్తున్నాయి, మిగిలిన మూడు పనిచేస్తలేవని చెప్పేటోడు లేడు. వినేటందుకు మంత్రులు సిద్ధంగా లేరు. దాని మీద ఒక యాక్షన్ తీసుకునేటందుకు ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఎట్లా ఇది? నో. దీనికి ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో నేను ముందరుండి పోరాడినా. అరవై తొమ్మిదిలో జైలపాలై పోలీస్ తూటాలకు ఎదురొడ్డి పోరాడిన వాళ్ళం. తెలంగాణ వచ్చింది. ఇవాళ ఇవాళ ఆ రోజు మీరు చూసిండ్రు, మన మన నా పిల్లల లాంటి వాళ్ళు ఆత్మ బలిదానాలు చేసుకుంటే భరోసా యాత్ర చేసి బతుకుండి తెలంగాణ సాధించుకుందాం, అంకుశమై పోరాడమని చెప్పని పిలుపునిచ్చి పది జిల్లాలు తిరిగినాను. ఇవాళ కూడా నీటి కోసం అవసరం వస్తే మరొకసారి మొత్తము దీన్ని ఒక ఉద్యమ రూపంగా తీసుకుపోయేటందుకు నేను సిద్ధంగా ఉన్నా. చాలామంది అనుకుంటున్నారు జనార్దన్ రెడ్డి ఏందా ఇంత ఏజ్డ్ అని చెప్పి. నాకు రోజు రోజు వయసు తగ్గుకుంటూ వస్తుంది.
కనిపిస్తుంది.
కనిపిస్తుంది కదా. I'm fit.
అంటే సూటిగా ఒకటి మాట్లాడుకుంటే.